చూడండి. హలో, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఆ దేవుడి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన వ్యూవర్స్ చాలామంది రీసెంట్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సడన్గా 2-3 kgs wait అనేది పెరుగుతూ ఉన్నాము ఎందుకు అనేసి అడుగుతూ ఉన్నారు. సో యాక్చువల్లీ 6 months నుంచి నా వెయిట్ అనేది 53 దగ్గర స్ట్రక్ అయిందనమాట. ఇదిగో చూడండి, నాకు ఇంకా పీరియడ్కి 2-3 డేస్ టైం ఉంది. పెరిగాను నేను 2-3 kgs పెరిగాను. సో అది కామన్. అది మనము ఏదో ఫుడ్ ఎక్కువ తినేసి పెరిగాము, లేదంటే సరిగ్గా ఎక్సర్సైజెస్ చేయట్లేదేమో అలా మీరు అనుకోకండి. మన బాడీలో జరిగే హార్మోన్స్ చేంజ్ వల్ల మనం అలా వెయిట్ పెరుగుతాము. ఇంక్రీజ్ అయిన వెయిట్ గురించి ఎక్కువ ఆలోచించి టెన్స్డ్ అయిపోయి మీరు ఇంకొంచెం ఒత్తిడిని మీ అకౌంట్లో వేయకండి. అమ్మో పెరిగిపోయాంలే, మనం ఎంత ఎక్సర్సైజెస్ చేసినా, ఎంత డైట్ చేసినా, ఏం చేసినా వేస్ట్, మన బాడీ ఇంతే అని బాడీని తిట్టుకోవడము అలాంటి పొరపాట్లు చేయకండి. మనకు పీరియడ్ వచ్చే ముందు మన బాడీలో చాలా చాలా హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి, చేంజ్ అవుతూ ఉంటాయి. దానివల్ల మనకు ఇలాంటి స్ట్రెస్, ఒత్తిడి, చిరాకు, కోపము అన్నీ వస్తూ ఉంటాయండి. సో ఇవన్నీ కామన్ అని మీరు గ్రహించాలి ఫస్ట్. మీరు మెల్లిమెల్లిగా వాటి నుంచి అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మెడిటేషన్ ఒక 2-3 మినిట్స్ అలవాటు చేసుకోండి. మెడిటేషన్ చేయాలంటే దానికి ఏదో యోగా సాధన ఉండాలి అలా ఏం లేదండి. జస్ట్ మీ మైండ్ని రిలాక్స్గా ఉంచి మీకు వచ్చే థాట్స్ని కంట్రోల్ చేయాలి. బ్రెయిన్ని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. మనం చెప్పినట్లు అది వినాలి. త్వర త్వరగా చేయడము, లేదంటే త్వర త్వరగా తిట్టేయడము, పిల్లల్ని కొట్టేయడము, తర్వాత మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవ్వడము, ఇలా వద్దు. మనకు స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అయినా కానీ వెయిట్ ఘోరంగా పెరిగిపోతాం అనమాట. లేడీస్లో మెయిన్ 100% ఇదే ప్రాబ్లం అండి. ఎక్కువ స్ట్రెస్కి గురవుతూ ఉంటారు, పాపం తినకపోయినా వెయిట్ వచ్చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు ఓన్లీ because of stress వల్లే వెయిట్ గెయిన్ అవుతున్నారు. అది తగ్గించుకోవాలి. బ్రెయిన్ని చాలా కూల్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. మెడిటేషన్ చేస్తూ ఉండండి. అది ఎందుకు అవుతున్నారు? యూజ్లెస్ థింగ్స్ వల్ల అవుతున్నాం మనం. ఎక్కువ ప్రతి దానికి రియాక్ట్ అవ్వడము, ప్రతి దానికి స్పందించడము, ప్రతి దానికి కోపం తెచ్చుకోవడము, ప్రతి పాజిటివ్గా ఉన్నదాన్ని కూడా నెగిటివ్గా ఆలోచించడము, అలా మన వే ఆఫ్ థింకింగ్ మారాలి. అప్పుడే మన హార్మోన్స్ అన్నీ కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ వేలో వెళ్తాయి. సో ఈ వెయిట్ గెయిన్ ఉండదు, మనకి ఎలాంటి స్ట్రెస్, డిప్రెషను ఇలాంటివి కూడా ఉండదండి. హెల్త్ చక్కగా ఉంటుంది. మనకు స్ట్రెస్ వల్లే స్కిన్ పాడవుతుంది, హెయిర్ పాడవుతుంది, రింకిల్స్ వచ్చేస్తాయి, ఏజ్డ్గా కనిపిస్తాము. అది కొంచెం తగ్గించుకోవాలి. స్ట్రెస్ లేని మనిషి లేరు. స్ట్రెస్ ఉంటుంది, బట్ దాన్ని ఎంత తీసుకోవాలో మనము అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందంటే ఓవర్గా తీసుకుంటున్నారు, అవసరం లేదు. ఓవర్ థింకింగ్ అనేది యూజ్లెస్ అండి. మనం ఏదైనా కానీ త్రూ యాక్షన్ వల్లే మనకు రియాక్షన్ ఉంటుంది అండ్ సక్సెస్ ఉంటుంది. కానీ ఓవర్ థింకింగ్ వల్ల మనకు ఎటువంటి సక్సెస్ ఉండదు. ఇంకా మన బాడీ అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది.
సో కొంచెం ఓవర్ థింకింగ్ని తగ్గించుకోవాలి. ఎంత అవసరమో అంతే ఆలోచించాలి, ఏది అవసరమో దాని వెమ్మటే వెళ్ళాలి. అండ్ మనకి ఏది యూస్ఫుల్లో దాన్నే యాక్సెప్ట్ చేయాలి. మనకి ఏదైతే యూజ్లెస్సో దాన్ని మొత్తం డైవర్ట్ చేసేసేయాలి. అసలు ఇంకా రానివ్వకూడదు, మీ దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు అనమాట మిమ్మల్ని లో చేసే ఆలోచనలు అలా. సో మొత్తం కూడా మన వే ఆఫ్ థింకింగ్లో ఉంటుంది మన లైఫ్ స్టైల్ అంతా కూడా. So everything is depends on your way of thinking. దాన్ని ఒకటి కొంచెం మనం కంట్రోల్ చేసుకోవాలి. కొంచెం మీరు ఇలా స్పిరిచువల్ వరల్డ్కి రండి, కొంచెం మెడిటేషను, యోగా ఇలా చేస్తూ ఉండే కొద్ది ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా తయారవుతాం అనమాట. మీకు వచ్చే ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి రిలాక్స్గా కూర్చొని జస్ట్ బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. టెన్స్డ్ ఫ్రీ మైండ్ అయిపోతుంది వెంటనే. జస్ట్ బ్రీత్ తీసుకోండి, ఎంత లాంగ్ బ్రీత్ తీసుకుంటే అంత లాంగ్ బ్రీత్ తీసుకోండి. హోల్డ్ చేయండి బ్రీత్ని, మళ్ళీ బ్రీత్ అవుట్ చేయండి. This is called meditation. Just breath మీద ఫోకస్ చేసినా చాలు. దీనికి మనం ఓంకారాన్ని కూడా యాడ్ చేయొచ్చు అనమాట. ఓ సో ఇంతసేపు బ్రీత్ తీసుకున్నాను నేను. ఇప్పుడు మెల్లిగా బ్రీత్ అవుట్ చేయండి ఓంకారంతో. మెల్లి మెల్లిగా సాధన చేస్తూ ఉండే కొద్ది కూడా మనం బ్రీత్ తీసుకునే టైంని, బ్రీత్ అవుట్ చేసే టైంని మనం ప్రొలాంగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలా ఎక్కడుందని చెప్పండి? టెన్స్డ్, అసలు బ్రీత్ తీసుకుంటున్నారో లేదో కూడా తెలియదు, అంత టెన్షన్లో లీడ్ చేస్తున్నారు. టక్ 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 పోతూ ఉన్నారు, వస్తున్నారు. కరెక్ట్గా బ్రీత్ తీసుకుంటున్నామా లేదా అనేది కూడా మనము అబ్జర్వ్ చేసుకోవట్లేదు. మనము లాంగ్ బ్రీత్ తీసుకున్నప్పుడే మన టోటల్ బాడీకి ఆక్సిజన్ ఫ్లో వెళ్తుంది. మంచి ఆక్సిజన్ ఫ్లో అంటాం కదా, ఆ ఫ్లో అనేది త్రూ అవుట్ బాడీ వెళ్ళినప్పుడు మనకు ఎలాంటి రుగ్మతలు రాకుండా ఉంటాయి. మనం కాన్సన్ట్రేట్ చేయవలసిందల్లా బ్రీతింగ్ సిస్టమ్ మీద, అంతే కదండి. ఒక్క నిమిషం మనం గాలి ఆడకపోతే చచ్చిపోతుంది బాడీ. సో మీరు ఆక్సిజన్ ఫ్లోని పెంచుకోండి, మెడిటేషన్ చేస్తూ ఉండండి, మూసుకోవడము, లాంగ్ బ్రీత్ తీసుకోవడము, మళ్ళీ లాంగ్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండడం, ఎన్నో వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఇది ఒక సూపర్ టెక్నిక్ అండి ఒత్తిడిని తగ్గించుకోవడానికి. అండ్ ఇంకొకటి వచ్చేసి ర్యాబిట్ పోజ్. బాలాసనంలో ఒక చిన్న వేరియేషన్. ఇలా కూర్చొని మీరు వజ్రాసనంలో మీ ఫోర్ హెడ్ని ఇలా బెండ్ చేయాలి మెల్లిగా, ఇలా ఎంత వీలైతే అంత మోకాళ్ళకి దగ్గరగా. తర్వాత మన బ్యాక్ని మెల్లిగా పుషప్ చేసుకోవాలి ఇలా.
వెంటనే స్ట్రెస్ రిలీఫ్ అవుతుందండి. ఇలా బాలాసనమైనా ట్రై చేయండి.
ఇలా ఈ బాలాసనంలోనే జస్ట్ మీ ఫోర్ హెడ్ని ఇలా కొంచెం లోపలికి స్ట్రెచ్ చేసి ఇలా ఈ పొజిషన్లోకి రండి. ఇలా. సో బ్రెయిన్కి మంచి ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో అందుతుంది కాబట్టి మనకి వెంటనే ఆ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. చాలా రిలాక్స్ మైండ్ వస్తుందండి.
సో మనకి ఎప్పుడైతే మైండ్ ఫ్రీగా ఉంటుందో కంటి నిండా నిద్ర పడుతుంది. సో ఎప్పుడైతే మనకు మంచి నిద్ర ఉంటుందో సగం ఆరోగ్య సమస్యలు అక్కడే మనకు తగ్గిపోతాయి. మీరు ఎక్కువ ఆలోచించకండి, అరే మేము బరువు ఉన్నామే, అరే మాకు ఈ నొప్పి ఉందే, అరే మాకు ఆ నొప్పి ఉందే, వాటి గురించి ఎక్కువ ఆలోచించకండి. కంటి నిండా నిద్ర పడుతుంది, తిన్నది చక్కగా అరిగిపోతా ఉందంటే you are 100% healthy person. ఎందుకు ఆలోచిస్తారు మీరు ఆ నొప్పుల గురించి? పోతాయి అన్నీ, ఏం కాదు. మంచి డైట్ తీసుకోండి, మంచి ఎక్సర్సైజెస్ చేయండి, ఏదో ఒకటి సింపుల్ వార్మప్స్ అట్లా చేసుకున్నా కానీ వెళ్ళిపోతాయి. అదే మీకు లాంగ్ రన్ జబ్బులు కాదు అవన్నీ, చిన్న చిన్న లైఫ్ స్టైల్ డిజార్డర్స్, బాడీని వంచక వస్తున్నాయి ఆ పెయిన్స్ అంతే. కొంతమంది అడుగుతున్నారు, మాకు అస్సలు పడుకున్నా 2-3 గంటలైనా నిద్ర పట్టట్లేదు అక్క, 2 అవుతా ఉంది, 3 అవుతా ఉంది, స్లీప్ అస్సలు పట్టట్లేదు అక్క అనేసి. సో మీరు త్వరగా తినండి, మీరు పడుకునే 2-3 గంటల్లోపే తినేస్తే అది చక్కగా డైజెస్ట్ అయితే మనకు నిద్ర చక్కగా పడుతుంది. అండ్ మీరు పడుకునే ముందు కూడా ఇలా స్ట్రైట్గా ఉండి
జస్ట్ మీ ఫోర్ హెడ్ని ఇలా కొద్దిసేపు జస్ట్ ఇలా ఫోల్డ్ చేయండి. మెల్లిమెల్లిగా అలవాటు అవుతుందండి. సో ఇలా మనకి ఎంత బ్రెయిన్ రిలాక్స్ కావాలంటే అంత బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. సో స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఇవన్నీ కొన్ని సింపుల్ మూమెంట్స్ అండి. ఇలా ఇది వచ్చేసి ఉత్తానపాదాసనం అంటారు మామూలుగా. ఇలా దగ్గరికి రానియాలి ఆసనంలో అయితే మీకు అంత ఏం అవసరం లేదండి. స్లీప్ చక్కగా పట్టాలి అనుకున్నా కానీ మనం ఇలా ఉండొచ్చు. మన పూర్వీకులు చెప్పారు కదా, ఇట్లా వంగి పనులు చేసుకోవడం వల్ల చాలా మంచిది, ఇలా వంగి ముగ్గు వేయడం చాలా మంచిది. మన బ్రెయిన్కి ప్లెంటీ ఆఫ్ ఆక్సిజన్లో బ్లడ్ ఫ్లో అందుతుంది. ఈ నర్వ్స్ అన్నీ కూడా మనకి ఎన్లార్జ్ అవ్వబడతాయి, మంచి బ్లడ్ ఫ్లో అవుతుంది మనకు టాప్ టు బాటమ్. అలా అందుకే ఈ పోజ్ చాలా మంచిది. మన పూర్వీకులంతా వంగి ఇలా కలుపులు తీయడము, లేదంటే ఇలా వంగి కసువులు దోసుకోవడము, ఇలా వంగి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పంట పొలాలు ఎక్కువ చేసేవాళ్ళు కదా. సో కాబట్టి వాళ్ళకు అనారోగ్య సమస్యలు చాలా తక్కువ. ఇలా వంగడం వల్ల ఏమవుతుందంటే మన అబ్డోమినల్ దగ్గర మంచి స్ట్రెస్సింగ్ జరుగుతుంది, స్ట్రెచ్ అవుతుంది కాబట్టి మనకి ఎలాంటి period issues and production issues లేకుండా ఉండేవి అప్పుడు. ఇప్పుడు ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే వంగడం లేదు, లేవడం లేదు, కూర్చోవడము, తినడము, మొబైల్ చూసుకోవడము, లేదంటే పడుకోవడం అంతే. ఎటువంటి బాడీలో బెండింగ్స్ అనేది లేకపోవడం వల్ల ఇలాంటి ఇష్యూస్ అన్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుందండి. మీరు మీ బాడీని వంచండి, బెండ్ చేయండి, యాక్టివ్గా ఉండండి, ఏ ప్రాబ్లమ్స్ రావు.
ఈ 10 ఫింగర్స్ని తీసుకొని మిడిల్ పార్ట్ ఆఫ్ హెడ్ అండి, ఈ మిడిల్ పార్ట్ అంటారు, మరీ ఫోర్ హెడ్ కాదు, అంటే మళ్ళీ ఇలా ఫ్రంట్ కాదు, ఇలా బ్యాక్ కాదు, మిడిల్ అండి, ఇలా మిడిల్. ఐస్ని ఇలా క్లోజ్ చేసేసి ఇలా బ్యాక్ బోన్ స్ట్రైట్గా పెట్టి బ్రీత్ తీసుకుంటూ ఇలా జస్ట్ ప్రెస్ చేయండి. Only middle part of head అండి, ఇలా. సో వెంటనే మీరు ఆ టెన్స్డ్ మైండ్ నుంచి బయటపడవచ్చు, చాలా రిలాక్స్ అవ్వచ్చు. బ్రీత్ తీసుకోండి. మీకోసం మీరు కొంచెం టైం అనేది స్పెండ్ చేయండి. మీరు హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువ ఏది ఆలోచించకండి. మనకేం పెద్ద పెద్ద పనులు ఏం లేవండి. ఇప్పుడు మోస్ట్లీ అందరూ టౌన్స్లో కొంచెం సుఖవంతమైన జీవితాన్ని మనం డీల్ చేస్తున్నాం కాబట్టి మీరు మాకే అన్ని బాధలు ఉన్నాయి, మాకే అన్ని కష్టాలు ఉన్నాయి, మేము ఇంత అని చెప్పేసి లో అవ్వకండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు హైలో ఉంచుకోండి. మీకన్నా తోపులు ఎవ్వరు లేరు. హ్యాపీగా మనం ఉన్న కాడికి సంతోషంగా జీవిస్తున్నాము, ఆరోగ్యంగా జీవిస్తున్నాము. దానికి ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, దేవుడికి కృతజ్ఞతలుగా ఉండండి. అంతేగాని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. So be happy, be cool. మిమ్మల్ని మించిన తోపులు లేరు. Be active and be positive. అలా ముందుకు వెళ్ళిపోండి. మీ ట్రయల్స్ అన్నీ చక్కగా చేసుకోండి. కంపారిజన్ చేసుకోవద్దు. మీకున్న దాంట్లో మీరు హ్యాపీగా, సంతృప్తిగా, ఆనందంగా జీవించడానికి ట్రై చేస్తూ ఉండండి. ఆరోగ్యం మీ వెన్నంటే ఉంటుంది అనమాట. ఎక్కువ ఏదో ఆలోచించకండి. అంతే ఫ్రెండ్స్. హెల్తీగా ఉండడానికి మీ కుటుంబం కోసం, మీకోసం, మీ పిల్లల కోసం కొంచెం టైం స్పెండ్ చేసి పనికొచ్చే పనులు చేసుకోవాలి. మనకు పనికిరాని అన్నెసెసరీ టాపిక్స్ మీద ఎక్కువ మనము ఫోకస్ చేయకూడదు. So be cool. మనకు మొబైల్స్లో సంతోషం లేదు, మొబైల్స్లో నవ్వులు లేవు. చాలామంది అనుకుంటారు మొబైల్ చూడడం వల్ల మాకు చాలా హ్యాపీ మైండ్ వస్తుందని. అది తాత్కాలికం. పర్మనెంట్ హ్యాపీనెస్ ఎత్తుకోండి, అది మీ లోపల ఉంటుంది. దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. మీ బాడీని మీరు అనలైజ్ చేసుకోండి, కొంచెం మెడిటేషన్ చేయండి, మీ బాడీకి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేయండి, హెల్దీ ఫుడ్స్ లోపల వేయండి, కొంచెం వార్మప్స్ ఉండేలాగా చూసుకోండి, వాకింగ్ ఇలాంటివన్నీ, కొంచెం నేచర్కి తిరగండి, సన్కి ఎక్స్పోజ్ అవ్వండి. సో అలా మీ మీద మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ, మీ గురించి ఆలోచించుకుంటూ, మీ ఇంటిల్లిపాది గురించి ఆలోచిస్తూ ముందుకెళ్ళండి. ఇంకెక్కువ ఏది ఆలోచించకండి. అప్పుడే మనం హ్యాపీగా ఉండగలం అనమాట. అంతే ఫ్రెండ్స్. సో సడన్గా 2-3 kgs వచ్చే ఈ వెయిట్ గెయిన్ అనేది కామన్. మీరు ఎక్కువ ఆలోచించకండి. మీ డైట్ కానీ, మీ యోగా ప్రాక్టీస్ కానీ, మీ ఎక్సర్సైజెస్ కానీ కంటిన్యూ చేయండి. ఆఫ్టర్ పీరియడ్ మళ్ళీ ఆ 2-3 kgs ఎంతైతే పెరుగుతామో సడన్గా డౌన్ అయిపోతుంది. మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. Okay friends, always be happy and be healthy. Thank you.